భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం అయినపాలెం మా ఊరి పేరు, రేణుకమ్మ ఆమె పేరు, పేషెంట్ పేరు సార్. అయితే గ్యాస్ ప్రాబ్లం బాగా ఐదు ఆరు సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతుంది. అన్నం తిన్నా వాంటింగ్ రావటం, ముక్కుల నుంచి ఇట్లా తిరిగి రావటం, ఏం ఆహారం ఏం తీసుకున్నా కళ్ళ నుంచి ఇట్లా కళ్ళ నుంచి వాటర్ రావటం, ముక్కుల నుంచి వాంటింగ్ అయ్యి తినలేక బాగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతుంటే ఖమ్మం వచ్చినాక డాక్టర్ గారు ఒక డాక్టర్ ఇక్కడ నుంచి తీసుకొస్తే పేస్ హాస్పిటల్కి వచ్చాం. సారు ఆపరేషన్ చేసాక బాగా మంచిగా ఉంటుంది. అన్నం తిన్నా చేసినా ఏదైనా బయటకు వస్తుంటే ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయించినాక ఆమె ఏం తీసుకున్నా లిక్విడ్ ఇప్పుడు ఏం తీసుకున్నా ఆపరేషన్ అయినాక కడుపులోకి మంచిగా వెళ్ళిపోతుంది, బాగా మంచిగా ఉంది సార్. ఇబ్బంది పడే ఏం లేదు, ఏది తీసుకున్నా వెళ్ళిపోతుంది కడుపులోకి, నాకు బాధ లేదని మంచిగా అనుకుని చెప్తుంది సార్. స్టాఫ్ మంచిగా చూసుకుంటున్నారు సార్, ఏ ఇబ్బంది లేదు. ఎప్పుడు నొక్కితే అప్పుడు వచ్చేస్తున్నారు. స్టాఫ్ కూడా బాగా చూసుకుంటున్నారు, డాక్టర్స్ బాగా చూశారు, మంచిగా ఆపరేషన్ చేశారు, POEM Surgery మంచిగా చేశారు, మంచిగా ఉంది ఇప్పుడు మా.